హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. సంక్రాంతి బాగా సెలబ్రేట్ చేసుకున్నారా అనుకుంటున్నాను. So welcome to my channel Simple Life Vlogs. So ఈరోజు అయితే నేను మీ ముందుకు సెకండ్ స్టోరీతో వచ్చేసాను. సో ఈ ముఖ్యంగా ఈ సెకండ్ స్టోరీ దేని గురించి అంటే, వేదాలను శ్రీ మహావిష్ణువు ఎలా కాపాడారు, వాటిని ఎలా సంరక్షించారు అనే దాని గురించి మనం చూద్దాం. సో మొట్టమొదటిగా ఫస్ట్ స్టోరీలో యూనివర్స్ అనేది ఎలా ఫామ్ అయిందని చూసాము. దాని తర్వాత బ్రహ్మగారి తపస్సు నుంచి వేదాలు ఎలా వెలువడినాయో చూసాము. సో ఇప్పుడు వేదాలు బ్రహ్మగారి దగ్గరే ఉన్నాయి. అయితే దీ ఇదంతా జరిగిన తర్వాత శ్రీ మహావిష్ణువు చెవులో నుంచి ఇద్దరు రాక్షసులు అనే వాళ్ళు జన్మించారండి. మొదటి రాక్షసుడి పేరు మధు, రెండో రాక్షసుడి పేరు కైటభుడు. అయితే మొదటి రాక్షసుడు మధు అని ఎందుకు అంటున్నామంటే, ఆ రాక్షసుడికి తేనంటే అమితమైన ప్రేమ అనమాట. సో దానివల్ల అతనికి మధు అనే పేరు అనేది వచ్చింది. నెక్స్ట్ రెండు రెండవ రాక్షసుడు కైటభుడు. అతను కైటభుడు అనే పేరు ఎందుకు వచ్చిందంటే అతను చూడడానికి ఒక కీటకం లాగా ఉంటారనమాట. అయితే ఈ ఇద్దరు రాక్షసులు కూడా భూమి మీద వీళ్ళిద్దరే ఉన్నారు, ఇంకెవరు లేరు. అయితే వీళ్ళు వాళ్ళ శక్తిని పుంజుకొని వాళ్ళ ఆధిపత్యాన్ని వేరే లోకాల మీద కూడా చూపించడానికి బ్రహ్మలోకం వెళ్ళారు. అయితే అప్పుడు బ్రహ్మగారు తామర పువ్వు మీద ఆసీనులై ఉన్నారు. అయితే ఇద్దరు రాక్షసులు కూడా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి, ఎవరు నీవు, నీవు ఈ తామర పువ్వు మీద ఎందుకు ఆసీనులై ఉన్నావు, ఇది ఏదైతే ఉందో ఇది మాలాంటి శక్తివంతులకు మాత్రమే అని చెప్పేసి ఆ తామర పువ్వుని ఒక్కసారిగా కదుపుతారనమాట. బ్రహ్మగారు తామర పువ్వు మీద నుంచి కింద పడతారు. అయితే బ్రహ్మగారికి ఏం చేయాలో తెలియక శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఆయన వినవించుకుంటారు, ఎలాగైనా సరే ఈ రాక్షసుల నుంచి మమ్మల్ని కాపాడండి అని నారాయణ అని వినవించుకుంటారు. అయితే శ్రీ మహావిష్ణువు అదే సమయంలో యోగ నిద్రలో ఉంటారనమాట. యోగ నిద్ర అంటే ఒక డ్రీమ్లెస్ స్లీప్. మనం దాన్ని పూర్తిగా నిద్ర అనలేము, అలాగనే మెలకువను ఉన్నారు అని కూడా చెప్పలేము అనమాట. అయితే ఆ స్థితిలో ఉన్నప్పుడు బ్రహ్మగారు ఇక నిద్ర దేవతను ప్రార్థిస్తారన్నమాట, ఎలాగైనా శ్రీ మహావిష్ణువుకి మెలకువ వచ్చేలాగా చెయ్యి అని. అయితే అదేవిధంగా నిద్రదేవత ఆ విధంగానే శ్రీ మహావిష్ణువుని మేలుకొల్పుతారు. శ్రీ మహావిష్ణువుకి ఎప్పుడైతే మెలకువ వస్తుందో ఆయనకి మొత్తం అంతా కూడా అర్థమవుతుంది, భూమి చాలా సంకట స్థితిలో ఉంది అని. అయితే ఇంకా ఆయన అసలు లేట్ చేయకుండా ఆ రాక్షసుల దగ్గరికి వెళ్ళి పోరాటం చేస్తారనమాట, యుద్ధం చేస్తారు వారితోటి. ఎంత యుద్ధం చేసినప్పటికీ కూడా శ్రీ మహావిష్ణువు అలసిపోతారు కానీ వాళ్ళిద్దరినీ ఓడించలేరు, అంత శక్తివంతులు ఆ ఇద్దరు రాక్షసులు కూడా. అయితే శ్రీ మహావిష్ణువు ఎలాగైనా సరే బుద్ధిని ఉపయోగించి వాళ్ళని ఓడించాలని నిర్ణయించుకుంటారు. ఆ సమయంలో శ్రీ శ్రీ మహావిష్ణువు ఆ రాక్షసులిద్దరినీ కూడా ఈ విధంగా అడుగుతారనమాట.
రాక్షసులారా, మీకు ఏ వరం కావాలో కోరుకోండి, మీరు నన్నే ఓడించారు కాబట్టి నేను మీకు వరాన్ని ఇవ్వాలనుకుంటున్నాను అని. అయితే ఆ రాక్షసులు ఇద్దరు కూడా ఆశ్చర్యపోతారు. ఏంటి, మీరు మా చేతిలో ఓటమి పొందారు, మీరు మాకు వరం ఇవ్వడం ఏంటనేది ఒక కన్ఫ్యూజన్గా ఫీల్ అవుతారు. అయితే అదే సమయాన్ని చూసుకొని శ్రీ మహావిష్ణువు వాళ్ళని అడుగుతారనమాట. అయితే మీకు చావు అనేది ఎలా వస్తుంది అని అడుగుతారు. అయితే ఆ ఇద్దరు రాక్షసులు కూడా చెప్తారు, మమ్మల్ని భూమి మీద చంపలేరు, మమ్మల్ని కేవలం నీటిలో మాత్రమే చంపగలరు అని చెప్తారనమాట. అప్పుడు శ్రీ మహావిష్ణువు హయగ్రీవ అవతారాన్ని ఎత్తి వారిద్దరిని కూడా నీటిలోనికి తీసుకువెళ్ళి అక్కడే చంపుతారు, అక్కడే సంహరిస్తారనమాట. వారిని ఎప్పుడైతే సంహరిస్తారో అక్కడే ఉన్నటువంటి వేదాలను కూడా, ఇది ఇది జరగడానికి ముందు రాక్షసులు బ్రహ్మగారిని దగ్గర ఉన్నటువంటి వేదాలని నీటిలో దాచేస్తారు. సో ఇక రాక్షసుల్ని సంహరించిన తర్వాత ఆ వేదాలను కూడా బయటకు తీసుకొస్తారు శ్రీ మహావిష్ణువు. ఇంకా ఈ రాక్షసులు ఇద్దరిని చంపిన తర్వాత వాళ్ళు ఉన్నటువంటి కొవ్వు పదార్థం ఏదైతే ఉంటుందో దానిని ఉపయోగించి భూమి మీద మనకి ల్యాండ్ అనేది, మనం ఏదైతే సర్ఫేస్ మీద ఉంటున్నామో ఈ సర్ఫేస్ అంతా కూడా క్రియేట్ చేశారనమాట. ఆ విధంగా భూమి మీద ల్యాండ్ అనేది ఏర్పడింది. తర్వాత ఇక ఆ ఇద్దరు రాక్షస శరీరాలు కూడా ఆరు ముక్కలుగా, ఒక్కొక్క రాక్షసుని ఆరు ముక్కలుగా, మొత్తం పన్నెండు ముక్కలను కూడా భూమి యొక్క టెక్నోప్లేట్స్ కన్వర్ట్ చేశారనమాట. ఇప్పుడు మీకు టెక్నోప్లేట్స్ అంటే ఈజీగా అర్థం అవడం కోసం ఏంటంటే, అవి మనకి ఏవైతే ఖండాలు ఉంటాయి కదా, ఇంకా ఇంకొక ఏడు, మొత్తం పన్నెండు ప్లేట్స్ కూడా ఈ భూమి కింద ఉంటాయి అన్నమాట. సో జనరల్గా అయితే మనకి ఎర్త్క్వేక్స్, భూకంపాలు కూడా రావడానికి కారణం వీటి వల్ల, వీటిలో జరిగేటువంటి మూమెంట్ వల్ల. సో ఈ జియాలజీలో చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది టెక్నోప్లేట్స్కి. సో ఈ విధంగా టెక్నోప్లేట్స్, అదేవిధంగా ల్యాండ్ అనేది కూడా మనకి భూమి మీద ఏర్పడింది ఇద్దరు రాక్షసుల నుంచి. తర్వాత వేదాలు కూడా అదేవిధంగా సంరక్షించబడ్డాయి. శ్రీ మహావిష్ణువు ఇవన్నిటినీ కూడా ఆయన చేశారు. సో ఇది ఒక ఆయన యొక్క లీల అనమాట. ఇది ఇక్కడ సెకండ్ స్టోరీ ఇంతటితో ముగుస్తుంది. థర్డ్ స్టోరీ ఇంకా తర్వాత మిగిలిన స్టోరీస్ కూడా మనకి రాబోయే వీడియోస్లో మనం చూద్దాం. ఇప్పటి వరకు నా స్టోరీస్ కనుక మీకు నచ్చినట్టయితే కనుక తప్పకుండా లైక్ చేయండి వీడియో, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.